ఈ సలీం పేకు సలీం రెండు వందలకి మూడు వందలకి మనుషులు తోలుకొచ్చే వీడు ఆడ పొలం దగ్గర పోయి పొలం దగ్గర పోయి ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని చెప్పి వీడు వాళ్ళతో చెప్పిస్తున్నాడు మా బంధువులకి, ఇట్లా వాళ్ళు పొలం ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని ప్రెస్ మీడియాలో చెప్తున్నాడు అన్న. అది ఎవరేం అబద్ధాలు, అది మేము సొంతంగా మేము చేసుకుంటున్నాం. మేము పొలం వాళ్ళు ఇచ్చినారు మాకు అన్నోళ్ళు సాయనోళ్ళు, మేము పొలం చేసుకుంటున్నాం అంతే.
బషీర్ వాళ్ళ అమ్మాయికి ఏమి ఇచ్చినారు?
ఇల్లు ఇప్పించినాడు మా నాయన, ఇల్లు ఇప్పించినాడు ఇల్లు ఇప్పించినాడు. వాళ్ళు ఇప్పించిన తర్వాత కూడా మళ్ళీ మాకు ఏమీ లేదు. అదే చెప్తున్నాను కదా, ఊకే నిందలు వేస్తున్నారు అంతే ఎమ్మెల్యే మీద. అంతే ఎప్పుడో అయిపోయింది, అమ్మి నాలుగేళ్ళు అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ దగ్గర ఉంది కదా, ఆ ఎలక్షన్ నిందల కోసం అన్న సాయన మీద నిందలు వేస్తున్నారు అన్న, అంతే, వేరేది ఏం లేదు. మాకు వచ్చేసి ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఉందన్న. అది మా నాయనకి, మా తాతకు వచ్చేసి నలుగురు అన్నతమ్ములు, నలుగురు అన్నతమ్ములు మా నాయనకి వచ్చింది భాగం ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు. ఎంత? ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు. ఆ ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఈ పొద్దు వాళ్ళ దగ్గర మేము ఆల్రెడీ మా నాయనకి అప్పులు ఉండడం వల్ల అమ్మి కూడా మూడు నాలుగేళ్ళు అయింది. ఇంతకు ముందే ప్రెస్తో మాట్లాడినారు, మళ్ళీ తర్వాత కోర్టుకు పోయినారు, కోర్టుకి పోయి మాట్లాడినారు కదా. మళ్ళీ ఇప్పుడు దాంట్లో కావాలనే సాయిబ్ రెడ్డికి ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నా ఉన్నాయి కాబట్టి మాకు రెండు ఎకరాల డెబ్బై ఇరవై తొమ్మిది సెంట్లు మాకు రావాలంటున్నారు. కానీ వాళ్ళు దాంట్లో భాగం ఏవీ లేదు, వాళ్ళకి సంబంధం కూడా లేదు,
ఎవరికి అది రావాల్సింది?
ఎవరికి లేదు, దానికి భాగం లేదు. అది మా నాయనకి ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు వాళ్ళు కావాలనే నింద చేస్తున్నారు రెడ్డి మీద, అంతేగాని ఎరే ఏమి లేదు దాంట్లో. అది ఉమ్మి సలీం గారు తోలుకొచ్చినాడు, వానికి ఏమన్నా వాని సొంత వాని ఏమన్నా ఫ్యామిలీలో ఉంటే అవి చూసుకోవాలి అంతేగాని మైనార్టీకి ఇన్ని రోజులు ఎక్కడ పోయినాడు మైనార్టీ గురించి పట్టించినాడు? ఇన్ని రోజులు మైనార్టీ వాళ్ళు ఎంతోమంది చనిపోయినారు వచ్చి, అప్పుడు ఏం చేసినాడు ఉమ్మి సలీం మాట్లాడేవాడు? ఇన్ని రోజులు ఏం చేసినాడు? ఇప్పుడు మా పంచాయతీలు ఫస్ట్ వాని ఇంట్లో చూసుకోమని, వాని ఇంట్లో చక్కగా ఉందో లేదో మరి వాళ్ళ ఇల్లు ఇడిచిపెట్టి వాడు మంది దాంట్లో వచ్చేది అవసరమా వాడు? ఏదున్నా కానీ వాడు చూసుకోవాలా, వాని ఇంటికి వాడు చూసుకోవాలా. మా పరిస్థితి వల్ల మాది ఏదో మా తిప్పులు ఉంటే మేము అక్కడ పోయి ఎరసమన్న కాడికి ఒక్కొక్కటి పది సార్లు అడిగి మేము అమ్మినాం పొలము, అంతేగాని మేమేమన్నా పోయి వాళ్ళు ఏమన్నా మాకేమన్నా బలవంత వచ్చి మేము అమ్మినామని ఏమైనా చెప్పినామా? ఎవరైనా విన్నారా? ఎవరైనా ఉన్నారా? మా పరిస్థితి వల్ల మేము అమ్మినాం అంతేగాని అక్కడ పొలం చేసేది కూడా నేనే. ఎమ్మెల్యే బలవంతం చేస్తున్నాడు, నీళ్ళు పంట పోస్తుంది అది పోస్తుంది అంటే అది ఒక పేదోడు రా, పేదోడు బీదోడు మేమే చేసుకొని తింటున్నా, ఫ్రీ ఇచ్చినారు రా, నువ్వు ఇస్తావేమో రా నీ పొలము, నీది ఉండదా పొలము, నీ లేకుంటే ఇంకా పొలం ఉండదు మరి అమ్మే, నువ్వు నువ్వు కొంటావంటే చెప్పు నీకు అమ్ముతాము, మాకేమో అప్పులు ఉండే అప్పుడు అమ్మినామంటే వాళ్ళు లీగల్గా తీసుకున్నారు, అంతేగాని దాంట్లో తప్పేముంది? అదే ఏరే వాళ్ళకి అమ్మింటే కానీ ఏరే వాళ్ళ దగ్గర ఇట్లా మాట్లాడుతుండ్రా. నాలుగేళ్ళు ఏం ఏం చేస్తే నువ్వు ఇన్నేళ్ళు అడగాల్సి ఉంటుంది. ఆయన ఏమైనా కావాల్సి ఉన్న వాళ్ళు ఆస్తి కావాల్సి ఉన్న మా అప్ప దగ్గర రావాలా? ఏమన్నా నువ్వేమన్నా పుట్టినావా మాకేమన్నా, మా అప్పకేమన్నా నువ్వేమన్నా పుట్టినావా? నువ్వు ఏం పంచాయతీ చేస్తావు? ఏమన్నా అంటే కన్నా ఎమ్మెల్యే పేరు అంటే ఏమన్నా ఎమ్మెల్యేకి అడుగుతున్నారు, మొన్న ఎత్తేస్తారు, ఏమన్నా ఎమ్మెల్యేకి ఏమైనా పుట్టినారా వాళ్ళు, ఎమ్మెల్యేకి ఆస్తి అడుగుతున్నారు అని అడుగుతున్నాను నేను. అల్తాఫ్ అన్న, అమరావతి నగర్.
రావు. అవును, మళ్ళీ బషీర్ వాళ్ళ అమ్మాయికి ఇన్ని ఎకరాలు రావాలని కంప్లైంట్ లేదు.
అది అన్ని అబద్ధాలన్నా, ఏమీ లేవు. వాళ్ళకి ఏమైనా రాసి ఇచ్చినట్లు ఏమైనా ఉంటే కానీ చెప్పండి అన్న. అదేం బషీర్ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ అమ్మకి ఇల్లు ఇప్పించినాము, బషీర్ వాళ్ళ అమ్మకి ఇల్లు ఇప్పించినాము, అన్ని చేసినాము. వాళ్ళు కావాలని ఇప్పుడు అంటున్నారు కానీ ఎలక్షన్ దగ్గర పడినవి ఆయన్ని పట్టుకొని వీడిని పట్టుకొని వాడిని పట్టుకొని ఇది ఎమ్మెల్యే మీద బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారు అంతేగాని ఈ దాంట్లో ఎట్లా ఏమి ఇది ఏం లేదు. ఎవరు మాకు బలవంతం చేసింది ఏమి లేదు, ఎవరు ఏం చేసింది ఆ పరిస్థితుల వల్ల మేము అమ్ముకున్నాము, మా లీగల్గానే ఉంది, అన్నీ ఓకే ఉన్నవి, మేము అమ్ముకున్నాం పొలం మా నాయన, అంతేగాని వేరేది ఏం లేదన్న.
నైన్ టీవీ విలేకర్ బషీర్ తాగుబోతులు. అతను ఏం మాట్లాడతాడో ఏం పరిస్థితుల్లో ఎలా ఉంటాడో తెలియదు. అక్కడికి వెళ్ళి అతను ఎవరు దొరక్కక ఇప్పుడు ఏం చేయాలో అనేది కాసి సలీం గారి దగ్గర పోయి లేనిపోని మాటలు చెప్పి ఆయనకి చెప్పి ఇలాంటివన్నీ చేసి ఇలాంటివన్నీ చేసి కాసి లేనిపోని నిందలు మోయిస్తున్నాడు. తని తన తల్లి అలా అడగాల్సిందైతే ముందే అడగాలి, ముందే చెప్పాలి ఇన్నేండ్ల నుండి. అలా అడగక చేయక తానే చూసుకొని తినది లాక్కొని ఏం చేస్తాడో ఏం తల్లికి చెప్తాడో కానీ అక్కడ వెళ్ళి అలాంటి లేనిపోని నిందలు చెప్తున్నాడు. ఆమె వెళ్ళి సలీం దగ్గర లేనిపోని నిందలు చెప్పి ఇలా చేసి బుదర చల్లే కార్యక్రమం చేస్తున్నారు. ప్రతిపక్ష నాయకులకి చెప్పి ఇలాంటివన్నీ చేస్తున్నారు. అలాంటిదేమో చెప్పేదైతే ఆమె వచ్చి సక్రమంగా రెడ్డి గారికి చెప్పి ఏమున్నదో మా మా నాన్నతో మాట్లాడి తనే చేసుకుంటే తనకి మంచిది, తన పిల్లలకి మంచిది, భవిష్యత్తులో అందరికీ మంచిది. ఇది లేనిపోని చెప్పి అందరికీ ఇది అవుతుంది. ఇలాంటి బుదర చల్లే కార్యక్రమం చేయకూడదు ఎవరైతే కానీ.
ఉమ్.
బషీర్ అనే బషీర్ వాళ్ళ అమ్మ పిలుచుకోవచ్చి రెడ్డి గారితో మాట్లాడించి తను ఎప్పుడు రెడ్డి దగ్గరే ఉంటారు కదా, అలాంటి పరిస్థితి చెప్పొచ్చు కదా, మా నాన్న అమ్మి ఎన్ని రోజులైంది పొలము, ఇలా అమ్మినాడు మా మామయ్య అని కాసి చెప్పి ఏదో ఒకటి చేసి చెప్పొచ్చు కదా. అప్పుడు ఎందుకు చెప్పలేదు బషీర్? ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఎందుకు చేస్తున్నాడు అంటే ఇవన్నీ రాజకీయాల్లో ఇలాంటివన్నీ లేనిపోని నిందలు చేయాలి, లేనిపోని బుదర చల్లాలి అని ఉద్దేశంతోనే ఇలాంటివన్నీ పనులు చేస్తున్నాడు. సలీం దగ్గర వెళ్ళి కాసి ఇలాంటివన్నీ చేసేదైతే చెప్పేదైతే రెడ్డి గారు ఎప్పుడు ఉంటాడు కదా, చెప్పొచ్చు కదా, మా నాన్న దగ్గర వచ్చి చెప్పి పిలుచుకొచ్చి ఇలా చేసినాడు మా మామ అమ్మినాడు మాకు ఇవ్వండి అని అప్పుడే అడగొచ్చు కదా. ఎందుకు చెప్పలేదు, ఎందుకు చేయలేదు, ఎందుకు మనసులో ఇలాంటి పట్ని కుట్రాలన్నీ పెట్టుకొని ఇలా చేస్తున్నాడు? అదే తల్లి ఎవరు కాదు అతను తల్లి మా అత్త స్వయం నైన్ టీవీ నైన్ విలేకర్ తల్లినే బషీర్, నైన్ టీవీ విలేకర్ బషీర్ తల్లినే మా అత్త చిన్నత్త. ఇలాంటి ప్రాబ్లం ఉంటే రెడ్డి గారు ఆమెకి సహకరించరా, చెప్పరా? చెప్తారు కదా ఆమెకి ఇలా లేని అలా అని మా నాన్నకు చెప్పి చెప్పేవారు కదా, ఎందుకు చెప్పలేదు? అసలు ఆమెకు అసలు లేనే లేదు ఆమె హక్కు, ఆమెకు అసలు నా పిల్లలకి లేదు, ఆమెకి లేదు, ఏమీ లేదు, వాళ్ళకి అసలు లేనిదే వాళ్ళు వెళ్ళి అక్కడ చెప్తే ఎవరు నమ్ముతారు వాళ్ళ మాటలు? ఎవరు ఇచ్చేస్తారు? ఎందుకు సహకరించరా రెడ్డి గారు ఇలా చెప్తే? ఇన్ని పనులు చేస్తారు, ఇంత ఉంటారు, రైట్ హ్యాండ్గా ఉంటారే విలేకర్ గారు, ఎందుకు పట్టించుకోరు? అలా వెళ్ళి పోయి ఎక్కడెక్కడికో ఎవరెవరో దగ్గర వెళ్ళి కాసి చెప్తే ఎవరు మర్యాద తీస్తున్నారు? ఇక్కడ మా తండ్రి మర్యాద తీస్తున్నారు, అక్కడ తాత మర్యాద, వాళ్ళ తండ్రి మర్యాద, ఎక్కడ ముస్లిమ్స్ అయి కూడా చెప్పడానికి మాకే ఇది ఉంది. ఇలాంటి పనులు చేస్తున్నారు వీళ్ళని కాసి మా తల్లి మా తండ్రిని ఎలా ఇచ్చేస్తున్నారో ఇలాంటి దుర్మార్గానికి చూసలేదు మేము అస్సలు. ఇలాంటి చెల్లెళ్ళు అక్కలకి చూడలేదు, మా అన్నదమ్ములకి చూడలేదు మేము. ఇలా చేస్తున్నారంటే మాకే ఇదవుతుంది.
ఇప్పుడు ఎవరితో న్యాయం కోరుతున్నారు మీరు?
ఎవరికి న్యాయం కోరుతున్నాం మేము? రెడ్డి గారికే న్యాయం కోరుతున్నాం, అంతేకాని వాళ్ళే మమ్మల్ని దౌర్జన్యంగా మేము లాక్కోలేదు, వాళ్ళకే మేము ఇది చేయడం లేదు. వాళ్ళు మా సంతోషంగానే మేము మా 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 స్వయంగా మా నాన్న వెళ్ళి కాసి అమ్మినాడే తప్ప మాకేం వాళ్ళు బలవంతంగా మేము అసలుకి మేము రెడ్డి గారిని చూడలేదు, మేము అసలు మాకు తెలీదు. మా నాన్న ఎం అమ్మినామని కాదు, మాకు ఎంఏ ఎర్రస్వామి అన్నగారు తెలుసు కాబట్టి మా నాన్న మా పరిస్థితుల వల్ల వెళ్ళి అడుక్కొని చెప్పుకొని రెండు మూడు సార్లు అడిగి వాళ్ళకి మేము మాకు పరిస్థితులు ఇలా ఉండాది, మా పొలం వేలం వెళ్తుంది, మీరు తీసుకొని మాకు ఆదుకోండి, ఇక్కడ పిల్లలు ఆదుకునే వాళ్ళు లేరు, ఇక్కడ ఎవరు చెప్పుకునే వాళ్ళే లేరు, అలాంటి చెల్లెలు అడుక్కునే ఆమె లేదు. ఇద్దరు విలేకరు ప్రతీది తెలుస్తుంది కదా విలేకరు అనే అతనికి, తిరుగుతాడు పోతాడు, అన్ని ప్రచారాలు వస్తాయి కదా. అప్పుడెందుకు ఆదుకోలేదు? ఉన్నాడులే మాకున్నారు కదా, రా మేము మాకు తీసుకో మేము తీసుకుంటామని అడగలేదు కదా. అప్పుడు ఎక్కడ పోయినాడు అడిగే అతను? తల్లి హక్కు కదా, ముందు నువ్వు అడగాలి కదా. అలాంటిది వెళ్ళి ఎక్కడెక్కడికో వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర అడగాల్సి ఉంది. ఇవన్నీ లేనిపో నిందలు వేయడానికే ప్రయత్నాలు చేస్తున్నారే తప్ప కానీ ఎలక్షన్లో ఇంతకుముందు ఎందుకు అడగలేదు? పొలం అమ్మిన వెంటనే అడగలేదు, అడగాల్సింది కదా, అప్పుడు ఎందుకు అడగలేదు? అప్పుడు ఉన్నారు, అప్పుడే అమ్మినారు. ఆమెకి బషీర్ వాళ్ళ అమ్మకి వాళ్ళ నా మా తాత ఉండంగానే ఆమెకి ఇచ్చేసిన ఇల్లు ఇచ్చినారు, వాళ్ళకంతా చూసినారు. ఆమె భాగం తండ్రి ఉండంగానే అయిపోయింది ఆమె భాగాలేమో. ఆమెకి ఆమె తమ్ముళ్ళకి ఆమె అందరికీ మా నాన్న భాగము అందరి భాగాలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు వచ్చేసి మేము ఇన్ని ఏండ్లు అయిన తర్వాత యాభై ఏండ్ల కిందట మా నాన్న మా తాత దగ్గర పొలం స్వాధీనం చేసుకున్నారు. తాత అత్తలు అందరూ తీసుకున్నారు, భాగాలు అంతా అందరివి అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎవరిది వాళ్ళు ఉన్నారు, ఎవరిది దాంట్లో ఉన్నారు. ఉన్న తర్వాత ఇప్పుడు మా నాన్న అమ్మిన మా తా మా నాన్న కష్టాల్లో మా నాన్న పరిస్థితుల వల్ల మా నాన్న స్వయంగా వెళ్ళి ఎమ్మెల్యే గారు ఎర్రస్వామి అన్నగారికి వెళ్ళి అడుక్కోగా మా నాన్న పరిస్థితుల వల్ల ఇబ్బందుల వల్ల పోయి అడిగి కాసి అమ్మినారే తప్ప కానీ ఏ దౌర్జన్యానికి ఏమి మోసంగా కానీ వాళ్ళకి ఇవ్వలేకుండా కానీ అలాంటి ఏమి కాదు. వాళ్ళ వాళ్ళ భాగంగా మా నాన్న స్వాధీనంలోనే ఉంది. ఏ తాత మా తాత ఏమి అత్తలకి ఇవ్వాలి, ఆ చెల్లెలకి అక్కలకి ఇవ్వాలని మా తాత ఉన్న పరంగానే ఇచ్చేసినాడు వాళ్ళకి ఉన్నారు. మా తా మా నాన్నని తీసుకొచ్చి అత్తని ఆ చెల్లెల్ని తీసుకొని ఇలా రకంగా ఇల్లు పెట్టుకొని ఇల్లు కొనిచ్చి ఇచ్చినాడు మా నాన్న. మా తాత ఉండంగానే భాగంగా ఇచ్చేసినాడు మా అత్తకి, ఏమీ లేదు. అలా ఉన్న అమ్మాయి అయితే తండ్రి చనిపోయిన వెంటనే అడగాలి, తండ్రి ఉండంగానే అడగాలి, నా భాగం ఇవ్వన్నా, నా భాగం ఈ నాన్న, నా పేరున చేసుకొని అప్పుడు చేసుకున్నావు కదా, ఉన్నావు కదా, అప్పుడే అడగాలి కదా. అన్నేండ్ల నుండి వదిలి ఇప్పుడు అమ్మిన తర్వాత ఇన్నేండ్ల నుండి మా నాన్న స్వాధీనంలోనే ఉంది. మా నాన్న తిప్పలు పడి ఎలాగో అలాగ అప్పులు చేసి తెగించుకొని ఎలాగో అలాగ చేసుకొని దక్కిన తర్వాత పొలాన్ని ఇప్పుడు అమ్మిన తర్వాత ఇన్నేండ్ల అమ్మిన ఈ మూడేళ్ళు నాలుగేండ్ల తర్వాత ఇప్పుడు వచ్చేసి కాసి మాకు ఇవ్వలేదు, మీరు కోర్టుకు వెళ్ళి మీరు అత్తలు రాలేదు, పిల్లలు వచ్చినారు, రెండో భార్య పిల్ల మొదటి భార్య పిల్లలు, ఆ పిల్లలు మాకు అక్కర్లేదు అని చెప్పినారు. ఆస్తి మాకు అక్కర్లేదు, ఆస్తి మాకు తండ్రి అక్కర్లేదు, తల్లి అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు అని వాళ్ళ వరాన వాళ్ళు వెళ్ళిపోయినారు. వాళ్ళ పరిస్థితిని వాళ్ళు బతికారు, వాళ్ళు ఉన్నారు. తండ్రి అక్కర్లేదు, ఏం ఆస్తి అక్కర్లేదు అని కాసి ఈరోజు ఎలాగో అలాగా మా నాన్న మమ్మల్ని తీసుకొని పెంచి పెద్ద చేసి మా పరిస్థితులు వాళ్ళు వాళ్ళని ఆదుకొని అన్న అంత చూసి కూడా ఈరోజు ఆ పిల్లలు లేచిన తర్వాత అత్తలు చెప్పేది వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, వాళ్ళు కోర్టు అది నడచలేదు, వాళ్ళది కోర్టుకు చెల్లలేదు, ఏం చేయలేదు, వెళ్ళి పంచాయతీ చేసినారు తెగలేదు. వాళ్ళ తండ్రిని చూసుకునే బాధ్యత కొడుకులది.
అలాంటి పరిస్థితుల్లో కొడుకులు చూసుకోలేక, ఏ చెల్లెలు అడగలేక అప్పుడు ఇప్పుడు ఇండ్లేండ్లకి వచ్చేసి మాకు తండ్రి భాగం ఇవ్వలేదు, చెల్లెల భాగం ఇవ్వలేదు, మోసంగా అమ్మినారని ఏదో ప్రతిపక్ష నాయకుడిని సలీం గారిని పట్టుకొని ఇలా బుదర చల్లే కార్యక్రమాలు ఏ లేని లేని పోని నిందలు వేస్తున్నారు. ఇలా నిందలు వేసినా కూడా అప్పుడే చెప్పినారు, ఇలా కాదు, ఇలా తప్పు, ఇలా చేయకూడదు, మేము లీగల్గా తీసుకున్నాము, మా నాన్న ఉన్నారు, మేమున్నాము, మా పరిస్థితుల్లో మేము అమ్మినాము, వాళ్ళు కూడా ఉన్నారు, పొద్దుటి భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పిలిచినాము, మా నాన్న మూడు భాగాలు చేస్తాము, తీసుకోండి నాన్న, మీ హక్కు ఉందని. అలాంటప్పుడు చెల్లెలు రావాలి, ఇంకా అక్క ఇంకొక చెల్లెలు రావాలి, ఆమె రాలేదే, వాళ్ళకి ఇచ్చేసినాడు మా తాత అప్పుడే. ఎంతమంది, ఆరుగురు సంతానం కాజా హుసేన్కి, ఇద్దరు కూతుర్లు, నలుగురు కొడుకులు. మొదటి కొడుకు మా నాన్న. అంత అంత చేసిన తర్వాత, అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అక్రమంగా అమ్ముకున్నాడు, తెలియక అమ్ముకున్నాడు, చెప్పకుండా అమ్ముకున్నాడు, ఇవన్నీ లేనిపోని నిందలు చేస్తున్నారే తప్ప కానీ ఇవేమి ఏం నమ్మదం లేదు. ప్రజలకు మోసం చేసి ఊరికనే వాళ్ళ మీద బుదర, ఎమ్మెల్యే గారి మీద బుదర చల్లాలనే కార్యక్రమం చేస్తున్నారే తప్ప మిగతావేమి ఇది కాదు. మేము చెప్తున్నాము, ఏమైనా సలీం గారు ఏమో అర్థం చేసుకోవాలి, వాళ్ళు కొద్దిగా బుద్ధి ఉన్నవాడైతే. మా నాన్నకేం తెలుసు, పుట్టినవాడా, మా తాతకు పుట్టినవాడా, వాడు ఎవడు చేసేది పంచాయతీ తెగింపులు, వాళ్ళు ఇది ఇది పంచాయతీ చేసేది, మసీదు ధర్నా చేసేది అలాంటివేమి కాదు. యాక్షన్ చేసుకునేది పరిస్థితి వస్తుంది వాళ్ళ మీద ఇలా చేస్తే తప్పటికి. మా నాన్న అంత ఇదైతే అమ్మినాడు తప్ప మేమేం ఎవరికేం భయపడి అమ్మలేదు, ఎవరికేం ఇచ్చేసి అమ్మలేదు. మా పరిస్థితుల వల్ల మా నాన్న ఆస్తి అమ్ముకున్నాడే, వాళ్ళకేమయ్యింది? లేనిపోని వాళ్ళకి పిలుచుకోవచ్చి ఈరోజు రాజకీయం వీళ్ళకి అమ్మినారంటే అడుగుతున్నారు ఈరోజు. రేపు పొద్దున్న వేరే వాళ్ళకి అమ్మి ఉంటే ఎవరిని అడిగేవాడు అతను? సామాన్య మా ఆలం పోయేది మా పొలం వేలం ఎవరో తీసుకునేవాడు. మా పరిస్థితి మా ఇబ్బందులు మేమేమో పోయి అడుక్కొని మా తిప్పల వల్ల మా నాన్న చేసుకొని ఎలాగోలా తిప్పలు పడి అమ్ముకున్నాడు. అలాంటప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చేసి కాసి పొలం కావాలా, మాకు హక్కు కావాలా, ఆస్తి వల్ల ఏమని ఏం వాళ్ళేం చేయగలరు? ఇవన్నీ కాదు చేసేది.
బషీర్ వాళ్ళమ్మ రే ఒక పూట తిని రెండు మూడు పూటలు ఉపాసం ఉందంట. ఎందుకు ఉపాసం ఉంటుంది? బషీర్ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకు చూడడా? ఎందుకు ఉపాసం ఉంటుంది వాళ్ళమ్మ? బషీర్ వాళ్ళ అమ్మకి ఎవరు చూస్తున్నారు? బషీర్ వాళ్ళమ్మ ఇప్పుడు ఇప్పుడు చెప్తుంది, మా నాయన దగ్గర వచ్చి ఉండు మను. బషీర్ వాళ్ళమ్మకి ఆ అమ్మాయి కొడుకులు ఎందుకు చూడటం లేదు? బషీరు బషీర్ చూడాలా, ఎవరు చూడాలా బషీర్ వాళ్ళ అమ్మకి? ఇప్పుడు పాశం ఆమెకి ఇప్పుడేం చిన్న పిల్లనా? మా వయసు ఆమెనా? మొగుడు సతాపిస్తున్నాడు, అది సతాపిస్తున్నాడు అని ఆమెకి ఎప్పుడు పెళ్ళయిందో అప్పటి నుంచి మొగుడు సతాయిస్తున్నాడు అని మా నాన్న అన్న ఆమెకి అంతా చూసినాడు. ఇప్పుడు పాసం ఉందని ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు? బషీరు చూస్తున్నారు. ఆమెకి ఎంతమంది పిల్లలు బషీర్ వాళ్ళ అమ్మకి? ఆమె పిల్లలు ఎవరు చూస్తున్నారు? ఇప్పుడు మా అన్న వాళ్ళు కానీ మా పెద్ద మా అమ్మకు పెద్ద అన్న అందరు పిల్లలు అందరూ వదిలేస్తారు. ఇప్పుడు మేము అందరూ చిన్న పిల్లలు ఉన్నోళ్ళు మా నాన్న దగ్గర ఉన్నాం కదా, వాళ్ళెందుకు ఏర్పాటు పోయి వాళ్ళెందుకు వాళ్ళంతకే వాళ్ళే పోయి వాళ్ళే ఇప్పుడు చెప్పుకుంటుంటే తీసుకున్నప్పుడు సేమ్ తీసుకున్నప్పుడు వాళ్ళు వచ్చినారు. తీన్ తీసుకున్న అమ్మకు ముందే ఎవరు వచ్చినారు ఇప్పుడు అడగడానికి? ఎవరి దగ్గర పోయినారు? సేన్ అమ్మనప్పుడు కోర్టుకేస్తున్నారు, అంతా చేసినారు. సేన్ అమ్మకు ముందే ఏం చేసినారు ఇంతకుముందు? కొడుకులే కదా, ఎవరున్నా అక్కడ పోయే వాళ్ళకి అడగండి ఎవరు ఉంటున్నారు సేన్లోనని.
టీవీ నైన్ బషీర్ కొడుకు.
టీవీ నైన్ బషీర్ కొడుకున్నా కానీ ఎవరున్నా కానీ వాళ్ళ అమ్మకి ఎవరు చూస్తున్నారు? చూడాలి కదా. ఇప్పుడు ఆమె కొడుకులు ఆమెకే చూడకపోతే ఇప్పుడు మా నాన్న మీద నిందలేస్తే ఎవరు చూడాలా? ఏంటి మీ ఇప్పుడు ఎవరు చెప్తారు ఇది? ఇప్పుడు వాళ్ళు కమ్మున్నారు వీళ్ళు కమ్మున్నారు అని వాళ్ళు వీళ్ళ మీద నిందలేస్తే ఎవరు వేయించుకుంటారు నిందలు? ఆమె కొడుకులు ఆమెకు చూస్తూ ఉండాలా, ఆమెకు చెప్పుకోవాలా? ఇప్పుడు మా నాన్న ఇవ్వలేదంటే అందరూ మా నాన్న మీద వేసుకుంటుంటే ఆమె పిల్లలు మా మా నాన్న ఉన్నారు కదా పిల్లలు, అన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇప్పుడు సేన్ అమ్మినప్పుడే కోర్టుకి వేస్తున్నారు, అంతా వేసినారు, అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు రావాలా? కోర్టు నుంచి చెప్పింది చేసుకోవాలి కదా. ఇస్తామన్నప్పుడు తీసుకోలేదు, లేకున్నప్పుడు ఇప్పుడు ఎట్లా ఇస్తారు? ఉన్నప్పుడు ఎవరన్నా కానీ ఇస్తామన్నారు, ఇవ్వలేదని అనలేదు. వాళ్ళు సేన్లకు పోతే వాళ్ళు కొడతాము, అది చేస్తాం ఇది చేస్తామంటే ఏమన్నా అయితే ఎవరు చెప్పాలా?
ఎవరితో మీకు ప్రాణహాని ఉంది?
ఇప్పుడు ఎవరు పోతే వాళ్ళు కొడతామంటారు వాళ్ళు. ఇప్పుడు మా పిల్లలు కానీ ఎవరికన్నా ఏమన్నా అయితే ఎవరు చెప్పాలా? వాళ్ళు బషీర్ చేపిస్తున్నారో, ఎవరు చేపిస్తున్నారో, సలీం చేపిస్తున్నారో, వాళ్ళంతా వాళ్ళకి ఇది చేస్తున్నారు. వాళ్ళ మాట విని వేర్లకి ఏమన్నా అయితే ఎవరు జమేదారి? వాళ్ళు అవునా కాదు? ఎందుకు అట్లా వాళ్ళు చెప్పేది? ఇన్ని రోజుల నుంచి ఎక్కడ పోయినారు? సలీము వాళ్ళందరూ ఎందుకు వచ్చేది? మా సలీంకి ఏం కావాలా? మా నాన్నకు సలీం వచ్చేది మధ్యలోన. అతని రాజకీయాలు ఉంటే అతని రాజకీయాలు అతను చూసుకోవాలా? మధ్యలో వచ్చి వాళ్ళు నోరు కొట్టినారు వీళ్ళు నోరు కొట్టినారు అంటే వాళ్ళు వచ్చి అడిగినారా? బషీర్ అనే అతని, సలీం అనే అతని వాళ్ళందరూ సంపాదడం లేదా? వాళ్ళు ఏం చూసుకోలేరా? వాళ్ళ అమ్మకు చూసుకోలేరా? వాళ్ళ అమ్మ ఈ రోజు కానీ టీవీలో ఏడిసింది, ఒక్క పూట తింటుందంట, రెండు పూటలు తినదంట. ఎందుకు తినడం లేదు? తన కొడుకులు తనే చూసుకోలేకపోతే మా నాన్న మీద నిందలేసుకో అట్లంటే రా మేము చూసుకుంటాము నువ్వు తినకపోతే. అట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ రోడ్డు పోయి వేసుకుంటుంటే, రోడ్డు పైన చూసుకుంటే ఇవల్ల ఎవరు చూస్తారు, ఎవరు చూస్తారు? ఎవరింటివి వాళ్ళు చూసుకునేది ఎక్కువ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో పోయి అందరికీ చేసుకుంటావా? బషీర్ వాళ్ళ అమ్మకి ఇద్దరు ఇద్దరు అన్నోళ్ళుగానే ఉన్నారు కదా, వాళ్ళకి కానీ అడగాలి కదా. మా నాన్న ఒకటే కాదు కదా అన్న, ఇంత వాళ్ళ దగ్గరే ఉన్నారు కదా, వాళ్ళకంత లేదా మా అడవిలో ఉన్న వాళ్ళకు ఇది వాళ్ళు వాళ్ళ ఇంటికాడే ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు అన్నోళ్ళు చూడరా? వాళ్ళ అన్నోళ్ళు ఉన్నారు, వదినోళ్ళు ఉన్నారు, పిల్లలు వాళ్ళందరూ అక్కడే ఆ ఏరియాలోనే ఉన్నారు. మేము అమరావతిలో ఉన్నాం, ఖాజీపూర్లో మసీద్ వెనకలో వాళ్ళు ఉండేది అందరూ. వాళ్ళు మొత్తం ఫ్యామిలీ వాళ్ళు. మా ఇంటికి ఇచ్చిన, మా నాన్నకి ఇచ్చిన ఇల్లు కానీ మా చిన్నారి తీసుకున్నారు లాక్కొని, కోర్టుకి వేసుకొని అది తీసుకొని. అప్పుడు ఎవరన్నా మాకు అడిగినారా? చిన్న చిన్న పిల్లలు మా ఎప్పుడో ఇల్లు ఇడిచిపోయినాం అప్పుడు చూడండి మీరు, మేము ఎంతెంత పిల్లలు ఉన్నాం ఎంతెంత లేదు. అప్పటికి ఇప్పటికి ఎవరన్నా ఇప్పుడు పట్టుకున్నారు అప్పుడు? మా చిన్నన్న వాళ్ళు కానీ వేస్తున్నారు ఇప్పుడు. మాకు ఇప్పుడు మాకు ఆస్తి రావాలండి. మా చిన్న ఉన్న వాళ్ళకి ఏంటిది?
तुम्हारा नाम?
గోరి బీబీ ఆశ.